విజయవాడ పశ్చిమ సీటు ఇప్పుడు చాలా హాట్ సీటుగా మారిపోయింది. కారణం ఏంటి అంటే అక్కడ సుజనా చౌదరి కూటమి అభ్యర్థిగా బరిలోకి దిగడం బీజేపీ నుంచి. అయితే ఈయన ఒక రకంగా మంచి ఆస్తిపరుడు, కోట్ల రూపాయలు ఖర్చు చేసైనా గెలుస్తాడు, మంచి సంపన్నుడు, ఇది ప్రచారం. అలాగే అక్కడ వైసీపీ నుంచి ఆసిఫ్ ఖాన్ అని ఒక మైనార్టీకి సంబంధించిన వ్యక్తిని బరిలోకి దింపారు. ఖచ్చితంగా Jagan వేవ్లో ఆయన గెలుస్తారు అనేది వాళ్ళ నమ్మకం. పైగా ఆయన లోకల్, స్థానికంగా కార్పొరేటర్గా కూడా పనిచేసిన వ్యక్తి, ఆయనకు కూడా అవకాశాలు ఉంటాయి అనేది. కానీ ఇక్కడ విషయం ఏంటి అంటే చాలా సీరియస్గా దృష్టి పెడుతున్నారు సుజనా చౌదరి. అసలు ఎండని కూడా లెక్క చేయట్లేదు. ఎంత భారీ ఎండ, నలభై మూడు నలభై నాలుగు డిగ్రీలు ఉష్ణోగ్రత ఉన్నా సరే ఎండలో కూడా ఆయన ప్రచారం చేసేస్తున్నారు. కేరళ సాంప్రదాయంతో రకరకాల డప్పులు, వాయిద్యాలు, కళాకారులను ముందు పెట్టుకొని వినూత్న రీతిలో ప్రచారాలు చేస్తూ ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నాలన్నీ కూడా ఒక విప్లవాత్మక ప్రచారం అనాలి. అలాంటి ప్రచారాలు అయితే చేస్తున్నారు. ఎందుకంటే ప్రజల్లోకి బాగా దూసుకెళ్తున్నారు. అయితే ఇక్కడ కీలకం ఏంటి అంటే సుజనా చౌదరికి అనుకోని అనూహ్య మద్దతు లభించింది, అది కూడా విజయవాడలో వంగవీటి రాధా రూపంలో అనేది. అంటే కలిసి వచ్చే కాలానికి నడిచి వచ్చే గొడుగు పుడతాడు అంటారు. అలాగే సుజనా చౌదరి గారికి కలిసి వచ్చే కాలానికి వంగవీటి రాధా నడుచుకుంటూ వచ్చారు. వాస్తవానికి వంగవీటి రాధా టీడీపీలోనే ఉన్నారు, ఆయన సీట్ ఆశిస్తూ వచ్చారు. కానీ టీడీపీ సార్ సీట్ ఇవ్వలేదు. పార్టీ మారతారనుకున్నారు, ఆయన పార్టీ మారలేదు. కాకపోతే మొన్న మాత్రం Chandrababu నాయుడు గారు ఆయన భుజం మీద చేసి మరీ చెప్పారు, చాలా కష్టపడే వ్యక్తి, ఎప్పుడు ఏది ఆశించడు, టీడీపీ ప్రభుత్వ అధికారంలోకి వస్తే మాత్రం సముచిత స్థానం కల్పిస్తాం, గౌరవం ఇస్తాం అనేది. తర్వాత ఇంకా అంతర్గతంగా ఏం జరిగిందో, ఆయన విజయవాడలో కూడా కాపు సామాజిక వర్గానికి సంబంధించి వంగవీటి కుటుంబానికి సంబంధించి మంచి పట్టున్న వ్యక్తి కాబట్టి వంగవీటి రాధా, ఆయన సపోర్ట్ ఇప్పుడు సుజనా చౌదరికి ఇవ్వడం. ఎందుకంటే మొన్నటి వరకు పోతిన మహేష్ సపోర్ట్ ఉంటుంది అనుకుంటే ఆయన వైసీపీలో చేరిపోయారు. సో బీసీ సామాజిక వర్గం ఓట్లు చేలుతాయా ఏంటి అనుకున్న టైంలో వంగవీటి రాధ అనూహ్యంగా వచ్చి కలిసారా, ఇది సుజనా చౌదరికి ఎంతవరకు కలిసి వస్తుందనే చూడాలి.